Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకైతే అదిరిపోయే శుభవార్త చెప్తుందండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి వరుసగా ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా తీసుకొస్తుందండి. ఇందులో మరీ ముఖ్యంగా ఈ పథకాలు అయితే తీసుకొస్తుందండి. అయితే ఈ పథకాల డబ్బులు మీరు పొందాలంటే ఖచ్చితంగా మీ దగ్గర అయితే ముందుగా ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండాలండి. ఈ పనులు అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. లేదంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి ఈ యొక్క పథకాలను అయితే మీరైతే పొందలేరండి. ఒక్కసారిగా అప్లికేషన్ ప్రాసెస్ మొదలుపెట్టిందంటే రాష్ట్ర ప్రభుత్వం, సో నెక్స్ట్ మీరు అప్లై చేసినా కూడా ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర ఉండవండి. సో ఈ రూల్స్ అన్ని కూడా ముందుగానే మీరు పాటించాలి. అదేవిధంగా ఈ యొక్క సర్టిఫికేట్లన్నీ కూడా ముందుగానే సో మీరైతే ఏర్పాటు చేసుకుని అయితే ఉండాలండి. రాష్ట్ర ప్రభుత్వం talliki vandanam పథకాన్ని తీసుకొస్తుందండి. దీంతో పాటే సో ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో స్టార్ట్ చేయబోతుంది. అయితే ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్లికేషన్ ప్రాసెస్ అనేది వచ్చే నెలకు సంబంధించి అయితే స్టార్ట్ చేయబోతుందండి. అంటే ఇక్కడ మార్గదర్శకాలు అనేది నిర్దేశిస్తున్నారండి రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ అధికారులు ఎవరైతే ఉన్నారో సో రాష్ట్ర ప్రభుత్వం చేత అధికారులందరూ కూడా ఈ యొక్క మార్గదర్శకాలు అయితే తయారు చేస్తున్నారండి. అయితే గత ప్రభుత్వంలో చూసుకుంటే కనుక చాలా మార్గదర్శకాలు అయితే ప్రభుత్వం అయితే తీసుకొచ్చి అయితే ఉందండి. అయితే ఇప్పుడు సేమ్ సిమిలర్గా అయ్యే ఉండొచ్చు, కానీ కొన్ని మోడిఫికేషన్స్ అయితే ఉంటాయండి. మార్పులు చేర్పులు అయితే కంపల్సరీ ఉంటాయండి. అయితే కొన్ని రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం కఠినతరం చేయనుంది. కొన్ని రూల్స్ అయితే చాలా ఈజీ అయితే చేయబోతుందండి. talliki vandanam పథకం అనేది రాష్ట్రంలో విద్యార్థులు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారండి. ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు, వారికి సంబంధించి అయితే డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి talliki vandanam పథకం సంబంధించి విద్యార్థికి సంబంధించి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అనేది ఒక అకాడమీకి సంబంధించి అనేది ఈ రూల్ అనేది గత ప్రభుత్వం నుంచి అయితే వచ్చిందండి. అయితే ఇప్పుడు కంటిన్యూ అయితే చేస్తున్నారండి. ఒక విద్యార్థికి సంబంధించి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అనేది ఉండాలండి. స్కూల్స్లోని కాలేజ్లోని కంపల్సరీ డెబ్బై ఐదు పర్సెంట్ ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఉండాల్సి ఉంటుంది. సో అకాడమిక్ ఇయర్కి సంబంధించి లెక్కేస్తారండి. ఒక అటెండెన్స్ అనేది ప్రతి సంవత్సరం కూడా లెక్కేస్తారు. యాక్యురేట్గా ఉంటే కనుక talliki vandanam పథకం సంబంధించి డబ్బులు అయితే వస్తాయండి. లేదంటే కనుక ఇనెలిజిబుల్లో పెడతారండి. రీజన్ ఏంటంటే చూస్తే అటెండెన్స్ అనేది సరిగ్గా ఉండదండి. అదేవిధంగా యాన్యువల్ ఇన్కమ్ అనేది కుటుంబానికి సంబంధించి మూడు లక్షల లోపు యాన్యువల్ ఇన్కమ్ అనేది ఉండాలండి. సో రేషన్ కార్డు కలిగి ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు ఉంటుంది కాబట్టి సో అలాంటి వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. అంటే బిలో పావర్టీ లైన్లో ఉంటారు కాబట్టి సో talliki vandanam పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చండి అందరూ కూడా. కాబట్టి సో విలేజ్లో చూసుకుంటే రెండు లక్షల యాభై వేలు, ఇంకా సిటీలో చూసుకుంటే కనుక మూడు లక్షల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి కుటుంబం ఆదాయం మొత్తం కూడా. ఇవి కూడా లెక్కేస్తారండి. ఇక సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక మీ ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగుల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అంతకన్నా ఎక్కువ ఉందనుకోండి సో ఆపేస్తారండి సంక్షేమ పథకాలు. ఇక అదేవిధంగా మీరు కరెంటు బిల్లు యూసేజ్ అనేది ప్రతి నెల కూడా ఎక్కువ వాడుతున్నారు అనుకోండి, రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకునే అవకాశం అయితే ఉందండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కరెంటు బిల్ అనేది సో ఒక నెలకు సంబంధించి మూడు వందల యూనిట్లు దాటేసి వచ్చిందనుకోండి, సో ఇదే విధంగా ఒక ఆరు నెలలు ఏడు నెలలు వాడారనుకోండి, రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకుంటుందండి. అప్పుడు మూడు వందల యూనిట్లు క్రాస్ అయిందనుకోండి, కంపల్సరీ మీకైతే ఈ యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించి ఇనెలిజిబుల్ చేస్తారండి. ఎందుకంటే సో ఎక్కువ కరెంట్ బిల్ యూసేజ్ చేస్తున్నారు కాబట్టి, అంటే మీ ఎక్స్పెన్సివ్గా ఖర్చులు పెడుతున్నారు మీరు కాబట్టి కంపల్సరీ మీ యొక్క ఇన్కమ్ అనేది అధికంగా ఉంది, అంటే ఎక్స్ట్రా సోర్స్ నుంచి కూడా మీకు ఇన్కమ్ వస్తుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి యాన్యువల్ ఇన్కమ్ అనేది కంపల్సరీ మెయింటైన్ చేయాలి. దీంతో పాటే కరెంట్ బిల్ యూసేజ్ అనేది కూడా చాలా తక్కువ అయితే ఉండాలి. ఈ రూల్ కూడా కంపల్సరీ రాష్ట్ర ప్రభుత్వం పాటిస్తుందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక గత టూ ఇయర్స్ బ్యాక్ మీకు హిస్టరీ అనేది చెక్ చేస్తారంటే గతంలో ఏమన్నా మీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేశారా, అదేవిధంగా సో పర్చేసింగ్ అంటే ఏదన్నా హెవీ వెహికల్స్ కానీ ఏమైనా పర్చేస్ చేశారా, ఉదాహరణ కార్ లాంటిది కానీ ఇంకా పెద్ద వెహికల్స్ కానీ, సో ఇలాంటివి ఏమైనా లగ్జరీ వెహికల్స్ ఏమైనా పర్చేస్ చేశారా, మీ యొక్క ఆధార్ కార్డు పైన ఏమేమి ట్రేస్ అవుతున్నాయి, ఇవన్నీ కూడా ఇక్కడ చూస్తారండి. ఇవన్నీ చూసిన తర్వాత మీకైతే ఈ యొక్క talliki vandanam పథకం అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క పథకాన్ని అయితే ఇవ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే కనుక నలభై ఐదు వేలు డబ్బులు అనేది పొందొచ్చండి ఈ యొక్క talliki vandanam పథకం ద్వారా. కాబట్టి ఈ యొక్క రూల్స్ అన్ని కూడా యాక్యురేట్గా చెక్ చేస్తారండి. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో అందరికీ కూడా ఈ యొక్క రూల్స్ అనేది యాక్యురేట్గా అయితే వర్తిస్తాయండి. కాబట్టి తల్లిదండ్రులు అందరూ కూడా కంపల్సరీ ఇవన్నీ రూల్స్ అనేది గుర్తుపెట్టుకుని కంపల్సరీ ఇవన్నీ రూల్స్ పాటించాలి. అదేవిధంగా సో దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏంటంటే విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు అనేది రెడీ చేయండి. అంటే వారి యొక్క ఆధార్ కార్డు అనేది ఫైవ్ ఇయర్స్ లోపు ఉంటే పర్లేదు, మీ యొక్క థంబ్స్ ఉంటాయి కాబట్టి సో దానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత చూసుకుంటే కనుక ఆధార్ కార్డుకి బాల ఆధార్ పోయి మనకి రెగ్యులర్ ఆధార్ వస్తుంది కాబట్టి సో థంబ్ ఇంప్రెషన్స్, అదేవిధంగా అడ్రస్ చేంజింగ్, మొబైల్ నెంబరు, ఇక దీంతో పాటు క్యాస్ట్ ఇన్కమ్ కూడా అప్లై చేయడం, అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా యాక్యురేట్గా పాటించినట్లయితే కనుక పథకం మీరు అప్లై చేసే టైంలో, పథకం అప్లై చేసిన టైంలో, పథకం రిలీజ్ చేసే టైంలో డబ్బులు రిలీజ్ చేసిన ప్రభుత్వం సో ఆధార్ బేస్డ్ పేమెంట్స్ కాబట్టి కంపల్సరీ మీకైతే ఖాతాలకు వచ్చి డబ్బులు అయితే పడతాయండి. సో కాబట్టి talliki vandanam పథకం అనేది చాలా పెద్ద పథకం. అదేవిధంగా సో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఈ యొక్క లబ్ధిదారులను గుర్తించే ప్రక్రియలో చాలా జాగ్రత్తగా ప్రభుత్వం చూస్తుందండి. ఎవరికి పడితే వాళ్ళకైతే ఇవ్వడానికి అయితే చూడదండి. సో ఎవరైతే ఎలిజిబిలిటీ పర్సన్స్ ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ఇవ్వడం అయితే జరుగుతుందండి. రాష్ట్రంలో ఉండేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక ఓసీలో ఉండేటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారు కూడా ఈ యొక్క పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. వారు కూడా సో ఈ యొక్క పథకం వర్తిస్తుంది. స్కూల్స్లోని కాలేజ్లోని ప్రైమరీగా ఇక్కడ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుంటారండి. సో అక్కడ చేసుకున్న తర్వాత ఫర్దర్గా సెకండరీ గ్రామ వార్డు సచివాలయాలకి అయితే లిస్టులు అయితే వస్తాయండి. కాబట్టి కంపల్సరీ సెకండరీ వెరిఫికేషన్ అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ సెకండరీ గ్రామ వార్డు సచివాలయాలతో చేస్తుందండి. చేసేటప్పుడు కంపల్సరీ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ తంబు అనేది తీసుకుంటుందండి. సో ఎవరైతే గార్డియన్స్ ఉంటారో, పేరెంట్స్ ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి అయితే తంబు ఇంప్రెషన్ తీసుకుండి సో అప్పుడు ఎలిజిబిలిటీ ఉంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం కంపల్సరీ మీకైతే ఒక పథకం డబ్బులు అనేది వేస్తుందండి మీరు ఇచ్చినటువంటి అకౌంట్లో. కాబట్టి సో స్కూల్స్లోని కాలేజ్లోని మీకు వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో ఎవరైతే ఇక్కడ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారైతే కంపల్సరీ మీ దగ్గరికి వచ్చి తంబ్ ఇంప్రెషన్ తీసుకుని మళ్ళీ వెరిఫై చేసి అప్పుడు ఈ యొక్క సంక్షేమ పరంగా ఈ యొక్క పథకాన్ని మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకొస్తుందండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు, ఇంకా ఎవరైతే కాపులు ఉన్నారో అందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందండి. ఎందుకంటే ఈ పథకం అనేది ప్రతి నెల కూడా ఎవరైతే మహిళలు ఉంటారో వారికి సంబంధించి ఖాతాలో పదిహేను వందలు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి అంటే ఒక సంవత్సరానికి సంబంధించి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు అయితే ఇవ్వబోతుందండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా. కాబట్టి ఈ యొక్క పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో తీసుకొస్తుందండి. ఎందుకంటే ఈ యొక్క పథకం అనేది ఎప్పుడు వస్తుందని చెప్పేసి ప్రజలు వెయిట్ చేస్తున్నారు. అదేవిధంగా మహిళలు కూడా వెయిట్ చేస్తున్నారండి. ఎందుకంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం వచ్చిందంటే కనుక ప్రతి నెల కూడా పదిహేను వందల ఖాతాలో పడతాయండి. ఈ విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు పొందుతారండి. సో ఎవరైతే మహిళలు ఉంటారో ఇంట్లో ఒక్కరికి సంబంధించి ఒక పథకం అనేది వస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో ఒక రేషన్ కార్డుకి సంబంధించి ఎవరైతే తల్లి కూతుర్లు ఉంటారో సో ఎవరొకరు ఒకరు అప్లై చేసుకోవచ్చండి. పద్దెనిమిది సంవత్సరాలు దాటిందనుకోండి, సో అమ్మాయి ఉంటే అమ్మాయి అప్లై అప్లై చేసుకుంటారండి. లేదంటే కనుక తల్లి కూడా అప్లై చేసుకోవచ్చండి. ఈ రకంగా మహిళలు, డ్వాక్రా మహిళలు లబ్ధి పొందుతారండి ఒక పథకం ద్వారా. కాబట్టి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి వెల్ఫేర్ స్కీమ్కి సంబంధించి బడ్జెట్లో కొన్ని కేటాయింపులు అయితే చేశారండి. ఈ యొక్క పథకాలన్నీ కూడా తీసుకొచ్చిన తర్వాత ఫర్దర్గా ఈ యొక్క పథకం రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చి ఏర్పాట్లు అయితే చేస్తుందండి. ఎందుకంటే ఈ యొక్క పథకం సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉంటారో వెయిట్ చేస్తున్నారండి. ఎప్పుడు తీసుకొస్తారు ఏంటని చెప్పేసి ఈ యొక్క పథకం కోసమే వెయిట్ చేస్తున్నారు. ప్రధానంగా ఆర్థికంగా ప్రధానంగా చూసుకుంటే కనుక గతంలో మనకి చేయూత పథకం చూసామండి. అదేవిధంగా కాపు నేస్తం, ఈబీసీ నేస్తం ఇట్లాంటి క్యాస్ట్ వైజ్ స్కీమ్స్ చూసామండి. కానీ ఇప్పుడు ప్రైమరీగా చూసుకుంటే కనుక అందరికీ సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. చాలా హైలైట్ అయిన పథకం అని కూడా చెప్పొచ్చు. టీడీపీ మేనిఫెస్టోలో ఈ యొక్క పథకం అనేది చాలా గొప్ప పథకం అని చెప్పొచ్చు. కాబట్టి ఈ యొక్క పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం స్కిప్ చేయకుండా తీసుకురావాలని కూడా ఇక్కడ ఆలోచిస్తున్నట్లు తెలుస్తుందండి. కాబట్టి talliki vandanam పథకం తర్వాత ఈ యొక్క పథకం అనేది నెక్స్ట్ లిస్టులో అయితే ఉందండి. ఈ యొక్క పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని చూస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క పథకాలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్స్ నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.